హలో అండి, చూడండి కోకోనట్ ఆయిల్ వేసి నేను హెయిర్కి సంబంధించిన నూనె తయారు చేస్తున్నాను. చూడండి, మందారం, తర్వాత వచ్చేసి భృంగరాజు, మెంతులు కొంచెం, కరివేపాకు కొంచెం అన్నీ వేసి తయారు చేశానండి. చాలా బాగుంటుంది. ఏమేమి వేసాను అన్నది షార్ట్లో కూడా పెట్టానండి, ఎందుకంటే ముందు లాంగ్ వీడియో తీయలేకపోయా, నాకు అర్థం కాలేదు, అందుకని తీయలేదు. అందుకే ఇప్పుడు చూపిస్తున్నానండి. చాలా బాగా పనిచేస్తుంది. కలమంద కూడా ఇంట్లో ఉంది అనుకోండి, కానీ నేను ఎప్పుడు కలమంద వేయలేదు, అందుకని నాకు పెద్దగా కలమంద గురించి తెలియదు. నేనైతే ఇలానే చేస్తాను. ఇదివరకు కూడా ఇలానే వాడాను హెయిర్కి, అప్పుడు పర్లేదు బాగానే ఉంది. ఈ భృంగరాజు మనకు ఎప్పుడు పడితే అక్కడ దొరకదు కదండి. అంటే మన ఇంట్లో ఒకే ఒక్క చిన్న చెట్టు ఉంది అంతే, ఇంకా పెద్దగా లేవండి భృంగరాజు మొక్కలు. అందుకు ఇలా తయారు చేసుకోవడానికి నాకు ఇబ్బంది అవుతుంది. భృంగరాజు ఉన్న వాళ్ళు ఓన్లీ భృంగరాజే వేసి ఈ ఆకుతోనే తయారు చేసుకుంటే చాలా బాగా పనిచేస్తుంది. చూడండి ఎంత గ్రీన్గా ఉందో. ఇదంతా భృంగరాజు వేయడం వల్ల ఇలా గ్రీన్గా ఉందండి. హెయిర్కు చాలా బాగా పనిచేస్తుంది, వాడండి. అన్నీ వేసాను చూడండి ఎంత గ్రీన్గా ఉందో. హలో అండి, హెయిర్ బాగా పెరగడానికి చూడండి కోకోనట్ ఆయిల్ వేసా, తర్వాత మందార పూలు, భృంగరాజ్ ఆకులు ఈ మొత్తం వేసి ఉడకపెట్టేస్తానండి. నేను భృంగరాజు ఇలా చేయితో నలిపితే డ్రాప్ డ్రాప్ వస్తుంది కదండి పసురు, ఆ పసురు వేస్తాను ఇంట్లో, ఆకులు వేయకుండా డైరెక్ట్గా. మొత్తం ఉడికినాక భృంగరాజు ఇలా నలిపేసానండి మొత్తము. ఎందుకంటే కొంచెం మెంతులండి, హెయిర్ లాస్ అయినా డాండ్రఫ్ ఉన్నా చాలా బాగా పనిచేస్తుందండి. కొంచెం కరివేపాకు. చూడండి ఎంత గ్రీన్గా ఉందో.